మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
13/2/25 మధ్యాహ్నం 3 గంటలప్పుడు కర్ణాపు బంగారు లక్ష్మి అన్న ఆవిడ 2 టౌన్ పోలీస్ స్టేషన్ విజయనగరం వచ్చి తన భర్త కర్ణాపు సూరిబాబు చనిపోయి ఇంట్లో ఉన్నాడని, అతని మరణం మీద అనుమానం ఉందని చెప్పి ఆవిడ రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ మీద వెంటనే అనుమానాస్పద మృతి కింద 194 BNSS కింద మన ఎస్ఐ మురళీ గారు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు నిమిత్తము గాజుల రాజావీధి వెళ్ళి డెడ్ బాడీ అంతా పరిశీలించిన తర్వాత డెడ్ బాడీని పోస్ట్ మార్టంకి పంపించడం జరిగింది. పోస్ట్ మార్టం 14వ తారీఖున జరిగింది. ఆ పోస్ట్ మార్టంలో డాక్టర్ గారి రిపోర్ట్ మేరకు ఒక వ్యక్తి బలమైన చేతులతో పిడిగుద్దులు గుద్దినట్లు, ఈ గుండె మీద ఇదంతా ఈ రిబ్స్ అన్నీ ఇరిగిపోయినట్టు, స్ప్లీన్ కూడా పాడైపోయినట్టు, దాని మీద ఆ రిబ్స్ వాటి మీద ఆ మజిల్స్ మీద ఈ ఉంగరం గుర్తులు కూడా ఉన్నట్టు డాక్టర్ గారు పోస్ట్ మార్టం ఎవరైతే చేశారో ఆ డాక్టర్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. దాని మీదట మన 2 టౌన్ సిఐ గారు టి శ్రీనివాస్ గారు ఆ కేసుని మర్డర్ కేసు కింద ఆర్డర్ చేసి దర్యాప్తు చేశారు. దర్యాప్తులో తెలిసింది ఏంటంటే, ఈ చనిపోయిన కర్ణాపు సూరిబాబు, అతని కొడుకు కర్ణాపు సాయి ఎలియాస్ ముదురు, వీళ్ళిద్దరూ కలిపి ఒక ఇంట్లో, వాళ్ళ సొంత ఇంట్లో రాజావీధిలో ఉంటున్నట్లు, ఎవరైతే ఈ కర్ణాపు సూరిబాబు భార్య బంగారు లక్ష్మి కొంచెం గొడవల వల్ల భార్యను కూతురు వేరే దగ్గర ఉంటున్నట్లు తెలిసింది. ఇప్పుడు ఉంటున్న ఇల్లు అది సొంత ఇల్లు సూరిబాబు గారిది, చనిపోయిన సూరిబాబు గారిది. అయితే కొడుకు వీళ్ళిద్దరూ కూడా బాగా తాగుడికి అలవాటు బానిసలు అయిపోయారు. తండ్రి సూరిబాబు, కొడుకు సాయిను. ఈ సాయి అన్న అతను కుర్రోడు 20 years marriage అవ్వలేదు, పని పాట ఏం లేదు. తండ్రి అయితే మాత్రం ఈ సీసాలు వేరడం ఇవన్నీ ఏరి అమ్మి బతుకుతుంటాడు. ఈ ఏదైతే సొంత ఇల్లు సూరిబాబు గారి పేరు మీద ఉంది, ఆ ఇల్లు ఎలాగైనా అతను రాయించుకొని అమ్మేసి దాంతో వేరే వ్యాపారం చేద్దామని తండ్రి మీద చాలాసార్లు ప్రెషర్ తేవడం జరిగింది. అందులో ఇంకెలాగా ఇవ్వట్లేదని అందులో భాగంగా ఆ రోజు ప్లాన్ చేసి 12వ తారీఖున శుభ్రంగా అతనితోటి ఇంట్లోనే తాగించి అతన్ని పిడిగుద్దులతోటి గుద్ది చంపడం జరిగింది.
దాని మీదట నిన్న అనగా 15వ తారీఖున ఎవరైతే ఈ సాయి అన్న ఉన్నాడో కొడుకు, అతను చేసిన నేరాన్ని ఒప్పుకొని ఒక పెద్ద మనిషి దగ్గర సరెండర్ అయ్యారు. నిన్న అతను విఆర్ఓ గారు మన టూ టౌన్ పోలీస్ స్టేషన్ తీసుకురాగా మన టూ టౌన్ సిఐ గారు టి శ్రీనివాస్ గారు నిన్న రాత్రి ఈ కర్ణాపు సాయి అన్న అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మనం జడ్జి గారి దగ్గర రిమాండ్ పెడతాం. అది జరిగిన విషయం. ఈ కేసులో బాగా కష్టపడిన మన టి శ్రీనివాస్ గారిని, మురళీ ఎస్సీ గారిని, మన టూ టౌన్ సిబ్బంది గారిని వీళ్ళందరినీ కూడా మేము అభినందిస్తున్నాం.